Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Madam మీ పేరు?
లలిత అండి, బారు లలిత.
ఏం చేస్తుంటారండి?
నేను హౌస్ వైఫ్ అండ్ బ్రాహ్మిన్స్ మేము.
బ్రాహ్మిన్స్.
హ్మ్.
ఏంటి మేడం ఎలా ఉంది రాజమండ్రినా మీది? ఎలా ఉంది Rajahmundry city?
Rajahmundry city is well and good.
హ్మ్.
బావుంది. రోడ్స్ అన్నీ బావున్నాయి.
హ్మ్.
డెవలప్‌మెంట్ బావుంది.
హ్మ్.
ఉంది.
గతంలో ఎలా ఉండేది? ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది Rajahmundry?
Five years back is the better than today.
హ్మ్.
అది బావుంది.
బావుంది.
అంటే ఇదివరకు కొంచెం మనకి వర్షాలు వస్తే కొంచెం ప్రాబ్లమ్‌గా ఉండేది.
హ్మ్.
ఇప్పుడైతే కొంచెం బావుంది.
హ్మ్. మరి ఇప్పుడు
రోడ్స్ అన్నీ బావున్నాయి. హైవేస్ వచ్చాయి మనకి.
హ్మ్.
అంతా బావుంది.
ఇక్కడ ఉన్న ఎంపీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు మార్గాని భరత్.
అవును.
ఆయన ఎట్లా పనిచేస్తున్నాడు? నేను చాలా రాజమండ్రి రూపురేఖలే మార్చాను అనేసి ఆయన చెప్తున్నాడు. ఆహ్, యాజ్ ఎ వుమెన్‌గా మీరేం మీకేమనిపిస్తుంది రాజమండ్రి?
మాకు ఇదివరకున్న దానికి మీద చూస్తే ఈయన చాలా వర్క్ చేశారు మనకి.
హ్మ్.
అంటే మనకి కనబడుతుంది అది కదా!
హ్మ్.
ఇదివరకున్న వాళ్ళు మనకొచ్చి అంత చేసింది ఏమి కనబడలేదు.
హ్మ్.
ఇప్పుడు మనకి రోడ్లే తీసుకుందాం, బావుంది.
హ్మ్.
అండ్ నెక్స్ట్ రో లైట్స్, ఇదివరకు అంత లైట్స్ ఉండేది, బావుంది. అంటే మేము నైట్ జాబ్ నుంచి వస్తూ ఉంటాం కదా!
అవును.
మనకి అంత ఇంప్రూవ్‌మెంట్ ఉండేది కాదు. కానీ బాగున్నాయి రోడ్లు బాగున్నాయి.
హ్మ్.
అంటే మనం నైట్ అయినా సేఫ్ సైడ్‌గా రావచ్చు మనం రోడ్డు మీద.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ సెక్యూరిటీ సైడ్ కూడా బాగుంది.
హ్మ్. అంటే చాలా కొత్త పాయింట్స్ తీసుకొచ్చాను.
అది.
కంబాల చెరువు కావచ్చు, అంటే ఈట్ స్ట్రీట్ కావచ్చు, యాపీ స్ట్రీట్ కావచ్చు.
అంటే ఎంటర్‌టైన్ బాగుంది. ఈట్ స్ట్రీట్ బాగుంది.
హ్మ్.
ఎంటర్‌టైన్‌మెంట్ పిల్లలకి బాగుంది.
హ్మ్.
ఇదివరకు త తక్కువ ఉండేది.
అవును.
చిన్న చిన్న పార్క్సే మనకు ఉండేవి.
అవును.
ఇప్పుడు పిల్లల పరంగా చూసుకుంటే ఎంటర్‌టైన్‌మెంట్ బాగుంది.
హ్మ్.
పెద్దవాళ్ళకి కూడా బాగుంది అది.
హ్మ్. అంటే మోరంపూడి ఫ్లైఓవర్ కూడా అంతకుముందు ఎవరు తీసుకురాలేదు. దాన్ని కూడా నేనే తీసుకొచ్చా అని చెప్తున్నాడాయన.
ఇదివరకు అందరూ పెట్టిన వాళ్ళే దాన్ని.
ఆ!
ప్రపోజల్ పెట్టిన వాళ్ళే కానీ ఇంప్రూవ్‌మెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కాదు.
హ్మ్.
ఈయన దాన్ని ఇంప్రూవ్‌మెంట్ తీసుకొచ్చి దాన్ని మనకి చూపించారు.
చూపించారు.
హ్మ్.
అంటే మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కదా! విజయ అవకాశాలు ఎవరికి ఎక్కువున్నాయి? ఆయనకున్నాయా? వాసు గారికున్నాయా?
అది చెప్పలేం సార్ మనం.
అంటే మెజారిటీ అవకాశం.
<chuckles> ఇప్పుడు చేసిన కంపల్సరీ మనం చెప్పలేం.
కంపల్సరీ మనం చెప్పలేము. హ్మ్.
కానీ విజయకేతనం అనేది చేశారు కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ.
హ్మ్.
ఇదివరకు వాళ్ళు చేశారా లేదా అనే విషయం మనకు అనవసరం.
హ్మ్.
ఇప్పుడు ఉన్నాయని మనకు చేశారు.
హ్మ్.
అంటే మన అంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
ఆయన మనకి చేసి మనకు చూపించారు కదా!
అవును. ఆయన అదే అంటున్నారు. నేను ఎంపీగా ఉండి ఇంత చేశాను కదా! ఎమ్మెల్యే గెలిస్తే ఇంకా చేస్తాను. ఇవి లైవ్ ఎగ్జాంపుల్స్ అని చెప్తున్నారు. మరి ప్రజలు నమ్ముతారా ఆయన చెప్పే మాటలు?
అంటే మనకి చేశారు కాబట్టి ప్రజలు నమ్మాలి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పిన వాళ్ళు చేయలేదనుకోండి, ఇప్పుడు ఆయన కొంత చేశారు మనకి.
హ్మ్. హ్మ్.
చేశారు కాబట్టి ఆయన బాగా చేశారు అన్న మనకి రాజమండ్రి పరంగా.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఓటర్స్ వచ్చారనుకోండి మనం ఏం చెప్పుకోలేం.
అవును. అవును.
ఇప్పుడు ఆయన మన ఊరైనా మన పక్కనైనా మనకు తెలిసిన ఆయన కదా!
అవును. అవును.
అందుకని ఆయన చేసి చూపించారు కొద్దో గొప్పో.
హ్మ్.
నైంటీ పర్సెంట్ చేసి చూపించారు కదా!
హ్మ్.
అది బాగుంటుంది ఇన్ ఫ్యూచర్ కూడా అని ఆలోచిస్తాం.
ఎలా ఉంటారండి ఆయన? భరత్ గారు తిరుగుతుంటారా? ప్రజల్లో వస్తుంటారా?
ప్రజల పరంగా చూస్తారు. మాకు మా ఏరియా వస్తూ ఉంటారు. మేము చూస్తూ ఉంటాము.
హ్మ్.
మాతోటి బాగా మాట్లాడతారు. అంటే మన ఏరియానే కాదు, ఆయన ఎక్కడ కనిపించినా కూడా మనం వెళ్ళి మాట్లాడితే మనకి అవకాశం ఇస్తారు.
అవును.
మాట్లాడి రెస్పాండ్ అవుతారు.
రెస్పాండ్ అవుతారా సామాన్యులకి?
రెస్పాండ్ అవుతారు.
అంటే పొలిటీషియన్స్ అంటే వీవీఐపీని, వీఐపీల్స్ అంటే మీరు కాదు.
నేను పొలిటీషియన్‌గా పర అంటే వాళ్ళకి హ్మ్.
అంటే పొలిటీషియన్స్ సామాన్యంగా పెద్ద పెద్దోళ్ళు కలుస్తుంటారు కదా! సామాన్యులు కలవరు కదా! ఆ విధంగా అడుగుతాను.
అవునవునవును. అంటే నాకు తెలిసినంత మటుకు ఇదివరకు ఉన్న వాళ్ళు కూడా నేను కలిసాను.
హ్మ్.
ఈయన ఇంకా బాగా కలుస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
మనకి రెస్పాండ్ అవుతారు. అంటే మనం ఎక్కడున్నా సరే మనం వెళ్ళి అడిగితే మాట్లాడతారు మనతోటి.
హ్మ్.
అంతేకాని పక్కన పెట్టేయరు. అది.
అంటే మరి ఈ బ్రాహ్మణులు ఈసారి ఎవరి వైపు ఉండే అవకాశం కనిపిస్తుంది? మెజారిటీ బ్రాహ్మిన్స్ అంటే ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే ఇక్కడ బీజేపీ, Janasena, tdp తరపు నుండి ఆహ్, అభ్యర్థి పోటీ చేస్తున్నారు కదా! సో బ్రాహ్మిన్స్ ఎక్కువ బీజేపీ వైపే ఉంటారనేది ఒక పొ- మొదటి నుండి ఉన్న సాంప్రదాయం. మీ ఇక్కడ ఎలా ఉండబోతుంది ఇప్పుడు రాజమండ్రిలో? బ్రాహ్మిన్స్ మెజారిటీ మార్గాని భరత్ వైపు ఉంటారా? లేదంటే బీజేపీ, tdp, Janasena కూటమి వైపు ఉంటారా?
బ్రాహ్మలు అనేది బీజేపీ వైపు ఉండాలి. మనకి ఎవరు సర్వీస్ చేస్తే మోటివ్, సర్వీస్ మోటివ్ అంతే కదా మనకు కావాల్సింది.
అవును. అవును.
అది మనకి ప- మన పరంగా మనకి ఎవరు చేస్తున్నారు అనేది మనకు ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది వస్తే కొన్ని చేస్తారు బ్రాహ్మలకి, కొంతమంది వస్తే కొన్ని చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనకి అన్ని రకాలుగాను చేస్తున్న వ్యక్తులు మనకి ఇప్పుడు ఉన్నారు కాబట్టి బాగానే ఉంది బ్రాహ్మలకు కూడా అని నేను అనుకుంటున్నాను. అంటే మనకు కావాల్సింది మనకు వస్తుందని కాదు, బాగుంది అంటే అన్ని కులాలు అన్ని రకాలుగాను బాగా చేస్తున్నారు అది.
హ్మ్. బావుంది.